ఉన్నటువంటి భీమాగౌడు మా ఇంటి దగ్గరికి వెళ్ళి మా ఇంట్లో వాళ్ళని బెదిరిస్తున్నాడు. అసలు ఆయన మా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏంది? ఎమ్మెల్యేకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్పి ఒప్పుకుంటే మీ అమ్మాయి మీడియా ముందు ఇక మీ మీద పెట్టిన తప్పుడు కేసులన్నీ మేము వెనక్కి తీసుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నాడంట. లేదంటే పీడీ యాక్ట్ పెట్టేసి లోపటేస్తాము, మా గురించి మీకు తెలీదు, మాకు రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉంది, మేము చంపని కూడా చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఎవడు ఈ భీమాగౌడు? ఈ భీమాగౌడు చెప్తే మా మీద పీడీ యాక్ట్ పెట్టేస్తారు. అసలు ఏం తప్పు చేశామని పీడీ యాక్ట్ పెడతారు మా మీద? పెట్టినవన్నీ తప్పుడు కేసులు అని చెప్పేసి మేము ఆధారాలతో సహా ఇస్తుంటే అవి వదిలేసి ఇళ్ళ వరకు వెళ్ళి బెదిరిస్తున్నారు. నేను న్యాయం చేయడం వదిలేసి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తున్నారు? ఆయన చేసింది తప్పు, ఆయన తప్పులు చేశారని చెప్పేసి మేము ఆధారాలతో సహా ఇస్తున్నా యాక్షన్ తీసుకోవట్లేదు. భీమాగౌడ్ మీద, ఎమ్మెల్యే మీద ఎవరైనా నిజాయితీ గల పోలీసులు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను అడుగుతున్నాను. మీకు ఆధారాలు అన్నీ మొత్తం అన్నీ ఇస్తాము, అయినా ఎందుకు మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు? కేటీఆర్ గారిని మళ్ళీ అడుగుతున్నాను. కేటీఆర్ గారు, మేము ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, మేము ఒంటరిగా పోరాటం చేస్తున్నాము, ఇకనైనా ఇవన్నీ తెలుసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అడుగుతున్నాము. మేము ఇప్పటికీ కూడా మిమ్మల్ని కలవాలని చెప్పేసి మీరు అవకాశం ఇస్తారని చెప్పేసి మేము ఇంకా మీకోసం వెయిట్ చేస్తున్నామండి.